జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు సుందరాకాండలోని హనుమంతుడు అశోకవనాన్ని చిందర వందర చేయుట అనే వృత్తాంతం విందాం. హనుమంతుడు లంకలో తన పరాక్రమాన్ని చూపాలనుకున్నాడు. అశోకవనాన్ని చిందరవందర చేయడం ప్రారంభించాడు. అడ్డొచ్చిన రాక్షసులనెల్లా కూలుస్తున్నాడు. అవసరాన్ని బట్టి హనుమంతుడు తన శరీరాన్ని పెంచుతున్నాడు. వనప్రాసాద ద్వారాన్ని ఒక్క దెబ్బతో కూల్చేశాడు. చెట్లను పెకిలించాడు. వనమంతా చెల్లాచెదురు చేశాడు. రాక్షస సమూహం హనుమంతునిపై విరుచుకుపడ్డారు. వారిలో కొందరిని చావమోదాడు హనుమంతుడు. మరికొందరిని వికలాంగుల్ని చేశాడు. ఈ వార్త రావణాసురుడికి చేరింది. ఒక కోతి ఒక కోతి ఇందరు రాక్షసులను వధించడమా? ఆశ్చర్యపోయాడు రావణుడు. విష్ణుమూర్తి వానర రూపంలో వచ్చాడేమోనని సందేహించాడు. అక్షయ కుమారుణ్ణి పిలిపించి ఆ కోతిని బంధించి తెమ్మని ఆజ్ఞాపించాడు రావణాసురుడు. అక్షయ కుమారుడు వేలాది మంది రాక్షసులను వెంట పెట్టుకొని హనుమంతునితో యుద్ధానికి దిగాడు. అక్షయ కుమారుని అస్త్రాలను హనుమంతుడు పూచిక పుల్లల వలె విరిచివేస్తున్నాడు. తన గదిలో తన గదిలో అక్షయ కుమారుని తలపై తన గదతో తన గదతో అక్షయ కుమారుని తలపై మోదాడు హనుమంతుడు. అంతే, ఆ దెబ్బకు అతడు మరణించాడు. అక్షయ కుమారుని మరణ వార్త వినిన రావణుడు మండిపడ్డాడు. ఇంద్రజిత్తుని పిలిపించి ఆ వానరుని బంధించి తెమ్మని ఆజ్ఞాపించాడు రావణుడు. ఇంద్రజిత్తు రావణాసురుని కుమారుడు, మహాపరాక్రమవంతుడు. ఇతనికి మేఘనాథుడనే పేరు కూడా ఉంది. మాయా విద్యలెరిగిన వాడు. ఇంద్రజిత్తు హనుమంతునితో యుద్ధానికి దిగాడు. హనుమంతునిపై బాణవర్షం కురిపించాడు. హనుమంతుడు వాటిని ఎదుర్కొన్నాడు. ఇంద్రజిత్తు ప్రయోగించిన పలు అస్త్రాలను హనుమంతుడు చిత్తు చిత్తు చేస్తున్నాడు.
ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. హనుమంతుడు బ్రహ్మపై గల పూజ్యభావంతో బ్రహ్మాస్త్రానికి కట్టుబడిపోయాడు. హనుమంతుణ్ణి బంధించిన హనుమంతుణ్ణి బంధించి రావణుని కొలువుకు తీసుకువెళ్ళాడు ఇంద్రజిత్తు. ఇది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో మళ్ళీ కలుద్దాం. సరేనా మరి? జై శ్రీరామ్.